జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 17వ అనువాదము. శరీరమంతయు వ్యాపించి ఉన్న అది నాశనం చేయబడలేనిది తెలుసుకొనుము. ఎవరు కూడా అనశ్వరమైన ఆత్మను నాశనం చేయలేరు. ఆత్మ అనేది శరీరమంతా వ్యాపించి ఉంటుందని చెప్పడం ద్వారా శరీరానికి జీవాత్మకి ఉన్న సంబంధాన్ని నెలకొల్పుతున్నాడు శ్రీకృష్ణుడు. అంటే పరమాత్మ ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఆత్మ సచేతనమైనది, అంటే చైతన్యము కలిగినది. శరీరము జడ పదార్థముచే తయారు చేయబడినది, చైతన్యరహితమైనది. కానీ ఆత్మ శరీరంలో ఉంటూ తన చైతన్య గుణములను శరీరానికి కూడా ఇస్తుంది. ఈ విధముగా శరీరం అంతా ఆత్మ నుండి నిబిడీకృతమై తన చైతన్యాన్ని అంతటా వ్యాపింపజేస్తుంది. కొందరికి ఈ ఆత్మ యొక్క స్థానంపై సందేహాలు ఉంటాయి. ఆత్మ హృదయ స్థానంలో ఉంటుందని వేదాలు పేర్కొంటున్నాయి. హృది అన్న పదం ఆత్మ హృదయ ప్రాంతాలలో స్థితమై ఉంటుందని సూచిస్తున్నది. అయినా ఆత్మ యొక్క లక్షణమైన చైతన్యము శరీరమంతా వ్యాపించి ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? వేదవ్యాసుడు ఈ విషయాన్ని కింద ఈ విధంగా వివరిస్తున్నాడు. ఎలాగైతే లలాటముపై చందనము అద్దితే శరీరమంతా చల్లబడిపోతుందో, అదేవిధంగా ఆత్మ స్థానికంగా హృదయంలో ఉన్న తన చైతన్యాన్ని శరీరమంతా వ్యాపింపజేస్తుంది. ఇంకా ఎవరైనా ఇలా అడగవచ్చు, చైతన్యం అనేది ఆత్మ యొక్క లక్షణం అయితే అది శరీరంలో ఎట్లా వ్యాపించింది అని. ఈ ప్రశ్నకు కూడా వేదవ్యాసుడు సమాధానం చెప్పాడు. సువాసన అనేది పుష్పం యొక్క లక్షణం, కానీ అది పెరిగే తోట కూడా మంచి వాసనతో ఉంటుంది. అంటే పువ్వు తన సువాసన లక్షణాన్ని తోటకి ఇవ్వగలిగింది. అదేవిధంగా ఆత్మ సచేతనమైనది. అది జీవం లేని జడ శరీరాన్ని కూడా తన చైతన్యంతో వ్యాపింపజేసి చైతన్యవంతం చేస్తుంది. జై శ్రీరామ్.